శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాన్ని కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ ఎనిమిది అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాన్ని కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరుంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కంచి కామాక్షి జ్యోతిషాలయం అండి. మన గురుగారు పేరు వచ్చి శివరామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారు అండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి వారికి చంద్రగ్రహణం తర్వాత మూడు అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ ధనుసు రాశి వారికి రేపటి రోజున ఏ పరిహారం చేయడం వల్ల మీకు ఇంకా మరిన్ని శుభఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి, ఈ పూర్తి అంశాన్ని కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా కూడా దాటవేయకండి, స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని కూడా రేపటి రోజు మీరు పూజించడం వల్ల మీకు ఇలాంటి శుభఫలితాలు కలిగితే కూడా తప్పకుండా తెలుసుకుందాము. ముందుగా జ్యోతిష్ శాస్త్రంలో ఈ ధనుసు రాశి వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైందండి, అత్యంత క్లిష్టమైంది కూడా. రాశిచక్రంలో ఉన్న పన్నెండు రాశుల కల్లా అత్యంత ఓర్పు, సహనము మరియు కరుణ కలిగిన వారు ఈ ధనుసు రాశి జాతకులను చెప్పుకోవచ్చు. వీరి మనస్తత్వం ఎప్పుడు అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అనుకుంటూ ఉంటారండి. అంటే ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటారు. తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి సంతోషాన్ని కోరుకునే గొప్ప మనసు వీరిదే. ఇతరుల ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కునే నిస్వార్థ జీవులు వీరండి. ఈ ధనుసు రాశి చెందిన వారు తేజవంతులుగాను సౌందర్యవంతులుగాను ఉంటారు. వారి ముఖంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ప్రతి విషయంలో మనస్ఫూర్తిగా సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తే లక్షణం కలిగి ఉంటారండి. అలాగే మాటల్లో చమత్కారం, చేతల్లో చురుకుదనం కూడా ఉంటాయి. వీరితో సమయం గడపంటే ఎవరికైనా ఇష్టమే కానీ, ఎందుకంటే వీరి చుట్టూ ఎప్పుడు కూడా ఒక సానుకూల వాతావరణం అనేది ఎప్పుడు కూడా ఉంటుందండి. అదే వీరి యొక్క సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దానిలోని మంచి చెడులను, లాభనష్టాలను పూర్తిగా అంటే కంపేర్ చేసుకొని అండ్ దాని గురించి ఆలోచనగా బుద్ధి చాలా పదునైందనమాట. చాలా వారికి ఉన్న చంచల స్వభావం వల్ల కొన్నిసార్లు మొదలు పెట్టాలనుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఒకేసారి పది పనుల గురించి ఆలోచించడం వల్ల దేని మీద పూర్తి ఏకాగ్రత పెట్టలేక ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు. వీరిది చాలా మంచి మనసు, కానీ అంతే సున్నితమైన హృదయం వీరి సొంతము. చిన్న మాటకే నొచ్చుకుంటారు, చిన్న విమర్శకే కుంగిపోతారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే ఆ పగులు జీవితాంతం గుర్తుండిపోతాయండి. వీరు ఇతరుల మాటలను, ప్రవర్తన ఎక్కువగా మనసుకు తీసుకొని తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. ఈ సున్నితత్వమే కొన్నిసార్లు వీరికి పెద్ద బలహీనత కూడా మారుతూ ఉంటుంది. మీరు ఎంతో మంచి మనసు కలవారు. పది మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగానే ఉంటుంది. మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీరు చేసిన మేలు కూడా మర్చిపోయి మీకు అపకారం పెట్టిన వారిని కూడా మీరు చాలా అవకాశం ఇస్తూ ఉంటారు. ఎంతోమంది సొంత వాళ్ళ చేతిలోనే మీరు మోసపోయారు, అవమానాలు పడ్డారు. ఈ ధనుసు రాశి చిన్నప్పటి నుంచి కూడా కొన్ని కష్టాలు ఎదుర్కొంటారు. కానీ వారు వాటిని అధిగమించడానికి చాలా కృషి చేస్తారు. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించే గుణం ఉంటుంది. దానితో పాటు పరిస్థితులను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తారు. కానీ ఏదైనా చిన్న కష్టం వస్తే చాలు తట్టుకోలేరు, విపరీతంగా భయపడుతూ ఉంటారు. ఆ కష్టం నాకే ఎందుకు వచ్చింది, నేనేం చేసిన పాపం ఏంటని తమను తామే ప్రశ్నించుకుంటూ మదనపడిపోతూ ఉంటారు. ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల తరబడి కూలిపోతూ ఉంటారు. ఎవరితోనూ తమ బాధను పంచుకోలేరు. తమ కన్నీళ్లను ఇతరులకు చూపించడం కానీ వీరికి అసలు ఇష్టం ఉండదు. బలహీనతను బయట పెడితే ప్రపంచం మరింతగా గాయపరుస్తుందని వీరికి బాగా తెలుసండి. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వారి ముఖంలో ఆ బాధను కానీ ఆ కన్నీటి చారలు కానీ ఎవ్వరు కనిపెట్టలేరు. లోపల ఎంతటి తుఫాను చెలరైనా కానీ పైకి మాత్రం ఒక ప్రశాంతమైన చిరునవ్వును మాత్రం వీళ్ళు సొంతం చేసుకొని ఉంటారని చెప్పొచ్చు అనమాట. ఇంత అంటే ఎంత కోపానైనా సరే ప్రశాంతమైన అంటే ఆ బాధను ఒక చిరునవ్వు వెనక దాచేసి అద్భుతమైన కళ వీరికి పుట్టుకతోనే వస్తుంది. తమ బాధతో ఇతరులను ఇబ్బంది పెట్టకూడదనే గొప్ప సంస్కారం వీరిది. అందుకే వీరిని అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం అండి. ఇక ఏదైనా సరే ఒక సమస్య వస్తే దాన్ని పరిష్కరించడంలో కూడా వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. మనం మరింత చులకన అయిపోతామని తప్ప మనకు ఒరిగేది ఏముండదని వీరు బాగా తెలుసండి. జాలి చూపేవారి కన్నా కూడా ఎగతాళి చేసేవారు ఎక్కువ ఉన్న ఈ లోకంలో గ్రహించారు. కష్టాలు చెప్పుకునే కొందరు సానుభూతి చూపిస్తారు, కొంతమంది నవ్వుతూ వెనకాల మన వెనకాల ఎగతాళి చేస్తూ ఉంటారండి. అందుకని వీళ్ళు అసలు ఏ సమస్యను కూడా బయట చెప్పడానికి ఇష్టపడరని చెప్పుకోవచ్చు. వీరు పడే కష్టం అంతా ఇంత కాదండి. ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే అందులో కేవలము ఫార్టీ పర్సెంట్ ఫలితం మాత్రం వారి చేతికి అందింది. వీరి శ్రమకు, వీరి తెలివితేటలకు, వీరి నిజాయితీ అయిన గుర్తింపు, సరైన ప్రతిఫలం ఎప్పుడూ లభించలేదు. ఎంతో కష్టపడినా ఫలితం మాత్రం దక్కక నిరాశ చెందిన సందర్భాలు వీరి జీవితంలో కోకొల్లలు. మిగిలిన సిక్స్టీ పర్సెంట్ శ్రమ, ఆవేదన, కన్నీళ్లు, బూడిదలు పోసిన పన్నీర్లా వృధా అయిపోతుందని చెప్పడం ఎలాంటి సందేహం అయితే లేదు. ఎన్నోసార్లు గెలుపొంచే వరకు వెళ్ళి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్టే వచ్చే అవకాశాలు కూడా చేజారిపోయినాయి. విధి అన్న వింత నాటకంలో వీళ్ళు చాలా వరకు వెనకడుగు వేయాల్సి వచ్చింది. అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా శాశ్వతంగా మారబోతుంది. ఆ చీకటి రోజులు గడిచిపోయాయండి. ఒక మీకు భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే ఖచ్చితంగా నూట ఒక్క పర్సెంట్ లాభం మీ ఖాతాలో రాబోతుంది. ఈ మాటను మీరు బలంగా అంచలమైన విశ్వాసంతో నమ్మండి. మీ ప్రతి కన్నీటి బొట్టుకు, మీ ప్రతి చెమట చుక్కకు ఇప్పుడు భగవంతుడు వెలకట్టబోతున్నాడు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం మీకు అంది తీరుతుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదు. మీ జీవితంలో కొత్త సగం ప్రారంభం కాబోతుందండి. ఈ ధనుసు రాశి వారికి ఉన్న ఒకే ఒక అతిపెద్ద బలహీనత ఏమిటంటే వారి మీద వారికి ఉన్న పూర్తి నమ్మకం ఉండదు. బయట వారిని, కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా అమాయకంగా నమ్మేస్తూ ఉంటారు. కానీ తమ సొంత సామర్థ్యాన్ని, తమ శక్తిని, తమ ప్రతిభను తాము నమ్మరు. ఆత్మన్యూనత భావంతో సతమతం అవుతూ ఉంటారు. నేను ఇది చేయగలనా, నా వల్ల అవుతుందా అనే సందేహంతోనే సగం జీవితాన్ని గడిపేశారు. ఇక ఈ ఒక్క కారణం వల్లే వీరి జీవితంలో ఎన్నో సువర్ణ అవకాశాలను చేజార్చుకున్నారు. ఎన్నో అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారు సాధించాలనుకున్న లక్ష్యాన్ని కేవలం ఒక అడుగు దూరంలో ఉండి భయంతో, సందేహంతో ఆగిపోయిన సందర్భాలు వీరి జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ ఒక్క అడుగు ముందుకు వేసి ఉంటే ఈ పాటికి వారి జీవితం మరో స్థాయిలో ఉండేది. కానీ ఇప్పుడు మీకు గ్రహాల అనుకూలత వల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు కాబోతుందండి. ఈ ధనుసు రాశి జాతకులకు ఇప్పటివరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన కష్టాలు అన్నీ గతం వాటిని ఒక పీడకలలా భావించి మర్చిపోండి. రాబోయే రోజుల్లో మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్నాయి. ఒక ఉజ్వలమైన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. గడిచిన కాలం మీకు నేర్పిన పాఠాన్ని గుర్తుంచుకొని భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగులు వేయండి. మీ తలరాతను మీరే తిరగరాసుకునే సమయం ఆసన్నమైందండి. ఇన్ని ఇబ్బందులు ఎదురైన ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న అపారమైన ఓర్పు, సహనంతో మీరు ముందుకు సాగారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీకు సహనానికి పెట్టిన పరీక్ష ముగించి మీకు విజయాన్ని రేపటి రోజున ఒక బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీ ఓర్పుకు, మీ మంచితనానికి, మీ నిస్వార్థానికి భగవంతుడు ప్రసన్నుడయ్యాడు. అందుకే ఇప్పుడు మీకు అంతా మంచి జరగబోతుందండి. మీ జీవితంలో అదృష్టం ప్రవేశించబోతుంది. మీకున్న కష్టాలన్నీ వేసవిలో మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎనలేని ప్రశాంతత, ఒక అనిరీక్షణమైన ఆనందం చోటు చేసుకోబోతున్నాయి. అప్పులు ఊళ్ళో కోరిపోయిన వరకు ఈ బాధ నుండి పూర్తిగా విముక్తి లభించే అద్భుతమైన మార్గాలు మీ కళ్ళ ముందు గోచరిస్తాయి. ఊహించని విధంగా ధనం చేతికి రాబోతుంది. రుణ విముక్తులు అవబోతున్నారు. ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. ధనుసు రాశి వారు తమ కుటుంబం కోసం ప్రాణమైన ఇచ్చేస్తారు. కుటుంబ సభ్యుల సంతోషమే వారి సంతోషం, వారి క్షేమే వీరి క్షేమం. పిల్లలు తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువుల వారి ఎదుగుదల గురించి నిరంతరం కూడా తపన పడిపోతూ ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా, ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనుకాడరండి. తమ సంతోషాలను, తమ కోరికలను కూడా పిల్లల కోసం వదులుకుంటారు. తమ తల్లిదండ్రులు కూడా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. వారి అవసరాలను తమ అవసరాల కన్నా ముందు చేసి పెడతారు. తల్లిదండ్రుల సేవలో వారి ఆశీర్వాదం పొందడంలో ఎంతో ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారని చెప్పొచ్చండి. ఇక ఈ రాశి వారికి గుణాలు ఏంటి కోల్పోయినా మాత్రం వారి లోపల కట్టలు తెంచుకుంటూ ఉంటుందన్నమాట. అంటే ఆ సమయంలో వారిని ఆపటం ఎవరికి కూడా తరం కాదు. వారిలోని మరో రూపం బయటపడుతుంది. పాపం ఈ ధనుసు రాశి వారి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఒకదాని తర్వాత ఒకటి వరుసగానే వస్తూనే ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు. కానీ ఈ ధనుసు రాశి వారికి మాత్రం కష్టాలు కాస్త ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఒక సమస్య తీరిందని ఊపిరి పీల్చుకునే లోపు మరో సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. జీవితం వీరికి ఎప్పుడూ ఒక యుద్ధంలాగే ఉంటుందని చెప్పచ్చండి. నిరంతరం కూడా వీరు పోరాడుతూనే ఉంటారు. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి దెబ్బలు తల్లి మళ్ళీ పైకి లేచిన దాఖలాలు కూడా లేకపోలేదు. కానీ వీరి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులే ఈ ధనుసు రాశి వారి పాఠ్య పుస్తకాలు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పేటువంటి గుణపాఠాలే ఎక్కువ. నమ్మిన వాళ్ళే ఎన్నుపోటు పొడిచే సందర్భాలు వీరి జీవితంలో లెక్కలేనన్ని. వీళ్ళు గుండె ఎనలాంటిదండి. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతూ ఉంటారు. చిన్న వయసు నుండే డబ్బు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కొన్ని అయితే వీరు ప్రాణంగా నా ఎక్కువగా నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు సూలలా బలంలాగా బలంగా తగిలాయండి. ఆ గాయాల తాలూకు మచ్చలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఎంతగా అంటే నలుగురు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితిలోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకెవరు లేరు, నా కష్టాన్ని నా బాధను అర్థం చేసుకునే వారు ఈ ప్రపంచంలో ఎవరు లేరని తీవ్రంగా మదన పడిపోతూ ఉంటారు. ఆ ఒంటరితనము, ఆ నిస్సాయత వీరిని మరింత కొంగదీస్తుంది. కానీ వీటన్నిటికీ రేపటి రోజున తెరబడబోతుందండి. వీళ్ళు ఎక్కువగా శాతంగా దేవుణ్ణి దేవుణ్ణి నమ్ముతారు, దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కట దైవం మీద వదిలేస్తారు. దేవుడు ఇది చేసినా మన మంచి కోసమే చేస్తా అని చెప్పేసి వీళ్ళు ఎక్కువ శాతం కూడా నమ్ముతూ ఉంటారని చెప్పచ్చు. వీరికున్న ఈ నమ్మకం వీరిని ఇలా కష్టాలను కూడా నిలబెట్టిందని చెప్పచ్చండి. ఆ భగవంతుడు ఇప్పుడు వీరి చేయి పట్టుకుని నడిపించబోతున్నాడు. ఈ ధనుసు రాశి వారికి ఉన్న తెలివితేటలకి దేవుడే మెచ్చి వీళ్ళకి చంద్రగ్రహణం తర్వాత అన్ని రకాలుగా కూడా అదృష్టయోగం అయితే కలిగించబోతున్నాడని మనం పూర్తిగా చెప్పవచ్చును. రేపటి రోజున మీరు చేసే అన్ని పనుల్లో కూడా లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఉద్యోగంలో కావాల్సిన వాళ్ళకి ఉద్యోగం దొరుకుతుంది. ఆర్థికంగా ఇబ్బందులను తొలగిపోతాయి. భార్యాభర్తల సఖ్యత లభిస్తుంది. రేపటి రోజు నుంచి మీ జీవితం మూడు పూలు ఆరు కాయలుగా ఉండైతే ఉండబోతుందండి. మరి తెలుసునా కానీ ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.